Maoist పార్టీకి మరో ఎదురు దెబ్బ తగిలింది. maoist కేంద్ర committee member Tentu Simhachalam alias Sudhakar మృతి చెందారు. ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లాలో ఇంద్రావతి జాతీయ పార్క్ వద్ద జరిగిన ఎన్కౌంటర్లో ఆయన ప్రాణాలు కోల్పోయారు. తెలంగాణ, ఛత్తీస్గఢ్, మహారాష్ట్రలో మోస్ట్ వాంటెడ్ maoist నేత అయిన ఈయనపై కోటి రూపాయల రివార్డు ఉంది. రెండు వేల నాలుగులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో జరిగిన శాంతి చర్చల్లో ఈయన కీలక పాత్ర పోషించారు. సుధాకర్ నలభై ఏళ్లుగా maoist ఉద్యమంలో ఉన్నారు. maoist అగ్రనేత నంబాల కేశవరావు ఎన్కౌంటర్ తర్వాత సుధాకర్ మృతితో ఆ పార్టీకి మరో ఎదురు దెబ్బ తగిలింది. అయితే ఇదే అంశం మీద మనతో మాట్లాడడానికి ఎస్ దాని గారు రెడీగా ఉన్నారు. జూమ్ కాల్లో ఆయనతో మాట్లాడతాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు సుధాకర్ గారి మృతితోటి సో అందరూ కూడా ఎంతో దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. సో అసలు ఈ మృతి పట్ల మీ స్పందన ఏంటి సార్? ఎందుకంటే ఆయన్ని ఎక్కడి నుండో తీసుకొచ్చి కాల్ చేశారని చెప్తున్నారు. ఆయనకు ఒంటి మీద యూనిఫామ్ కూడా లేదు అని కూడా చెప్తూ ఉన్నారు. సో ఈ మృతిని ఎలా చూడాలి?
ఎస్, మా నాకు కూడా అలాంటి అనుమానాలు నాకే కాదు, ఆ ఫోటో, ఆ మృతదేహం ఫోటో చూసిన వాడికి ఎవరికైనా సరే వచ్చే అనుమానం ఏమిటంటే, నీట్ డ్రెస్లో ఉన్నాడు ఆయన. అలాంటి డ్రెస్లు అసలు నేను ఎప్పుడు చూడలే, ఇప్పుడు కూడా అతన్ని. చాలా కామ్గా కూల్. అంటే ఇంతకుముందు అయితే పార్టీ సెక్రటరీని కాల్ చేసిన పడితే బాడీ ఫైట్ ఏదో జరిగింది, కొట్టారు అని కనిపించింది. చాలా డీసెంట్గా ఉన్నాడు అతను. ఈ బా ఈ బాడీ అయితే అంటే ఎక్కడో ఒక చోట షెల్టర్ తీసుకుని ఉంటే ఓ ఇంట్లోనూ ఎక్కడోనూ పట్టుకొని తీసుకొచ్చి చంపేశారు అని ఎవరికైనా అర్థమవుతుంది. ఇట్లాంటి కేసులతోటి సంబంధం ఉన్నటువంటి వాళ్ళు, ఇలాంటి కేసుల్ని గతంలో అనేక వాటిని చూసినటువంటి వాళ్ళు సులువుగా చెప్పే విషయం ఏంటంటే పట్టుకొచ్చి కాల్చి చంపేశారు అని. ఇంతకుముందు కేసు ఎన్కౌంటర్లో చనిపోయారు, వాళ్ళు ఫైర్ చేశారు, వీళ్ళు ఫైర్ చేశారు, ఇటు ఇద్దరు ముగ్గురు అటు ఐదుగురు పదుగురు చనిపోయారు అంటాం వేరు. ఈ కేసు వేరు. ఈ కేసు చాలా స్పష్టంగా కనిపిస్తున్నది. ఒక ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తిని తీసుకొచ్చి కాల్చి చంపేశారు అని. అది స్టేట్ ఆ పని చేస్తున్నది. స్టేట్ తన హత్య చేయడం కోసం సిద్ధపడిపోయింది. రాజ్యాంగము వగైరాలను పట్టించుకోవడం, జనరల్గా దొరికినటువంటి వాడిని కోర్టులో ప్రవేశపెట్టడం ఇవన్నీ ఏం లేవు. వాళ్ళకి రాజ్యాంగం మీద నమ్మకం ఉందా లేదని వేరే చర్చ, కానీ ప్రభుత్వానికి నమ్మకం ఉండాలి కదా, ఒక పద్ధతిని తను పాటించాలి కదా, ప్రభుత్వం కదా అది. రాజ్యాంగం మీద వాళ్ళేమి రాజ్యాంగం మీద వాళ్ళేమి ఒట్టు వేసి ఆయుధాలు పట్టలేదు. కానీ మనము రాజ్యాంగం మీద ఒట్టు వేసి కదా రాజ్యసభలోకో పార్లమెంట్లోకో అధికారంలోకో వెళ్తున్నది. అంచేత మనం రాజ్యాంగాన్ని పట్టించుకుని తీరాలి, ఓ పద్ధతి ఉండాలి దానికి. ఎవరైనా దొరికితే వాళ్ళని కోర్టులో ప్రవేశపెట్టి ఇదిగో ఇది వీళ్ళ మీద ఉన్నటువంటి కేసులు, నేర ఆరోపణలు, దీన్ని బట్టి కోర్టు వారు శిక్షించవలసిందిగా కోరుతున్నామని చెప్పాలి. అట్లా లేదు.
అయితే దీని మీద న్యాయపరమైన దర్యాప్తు కూడా చేయాలని చెప్పి విచారణ చేపట్టాలని పౌర హక్కుల సంఘాలు కూడా చెప్తూ ఉన్నాయి. దీని గురించి మీరు ఎలా స్పందిస్తారు?
సహజంగానే కోరుతాయి పౌర సంఘాలన్నీ కూడా, వాళ్ళ పని అయింది, దానికోసం ఉన్నారు ఆ సంఘాలన్నీ కూడా. సింపుల్లీ పౌర హక్కుల సంఘమే కాదు, ఎనీ పౌరుడైనా, భారతదేశ పౌరుడు ఎవరైనా సరే సాధారణంగా చేయాల్సిన డిమాండే అది. ప్రొసీజర్ ఫాలో అవ్వండి, rule of the law maintain చేయండి అని అడుగుతారు. రూల్ ఆఫ్ the law ఏముంటుంది? దొరికిన వాడిని తీసుకొచ్చి ఇతని మీద ఈ ఆరోపణలు ఉన్నాయి, అందువల్ల అరెస్ట్ చేసి మీ ముందు పెట్టామని కోర్టుకు వదిలేయాలి. కోర్టు తెలుస్తుంది ఏ నేరాన్ని మీ ఆరోపణ చేసినవి కూడా ఆరు ఎన్ని ఆరోపణలు నిజము, ఎన్ని ఆరోపణలు అబద్ధము, పోనీ పెద్ద ఆరోపణలు రుజువు అయితే ఎలాంటి శిక్ష వేయాలో కోర్టు తెలుస్తుంది. అట్లా లేదు. ఎంత వింతగా మారిపోయిందంటేను వాళ్ళు అదే రూల్ ఆఫ్ లాని ఫాలో చేయరు, చట్టాన్ని గౌరవించరు అని వీళ్ళు అంటుంటారు. వీళ్ళు ఏ చట్టాన్ని ఏ రూల్ ఆఫ్ లాని పాటించరు. రాజ్యాంగం మీద విశ్వాసం లేదు వీళ్ళకి. స్టేట్కి రాజ్యాంగం మీద విశ్వాసం లేదు, నక్సలైట్లకు కాదు, మావోయిస్టులకు కాదు. పైగా ఇటీవలి కాలంలో వాళ్ళు రాజ్యాంగబద్ధంగానే చర్చలు చేద్దాము, మేము సిద్ధంగా ఉన్నాము, కాల్పుల విరమణ ప్రకటిస్తున్నాము ఆరు నెలలు ఏడు నెలల్లో అని వీళ్ళు ప్రకటన చేస్తున్నారు. కాల్పుల విరమణ ప్రకటించిన తర్వాత వాళ్ళని అరెస్ట్ చేయడం ఏంటి, చంపడం ఏమిటి? నాకు అదైతే అర్థం కాదండి. ప్రతి పౌరుడు అడగాల్సిన ప్రశ్న ఇది. ఏదో అడవిలో ఇదే ఎదురు బెదరయ్యారు పోలీస్ దళాలును నక్సలైట్ దళాలు, వాళ్ళు వీళ్ళ మీద వీళ్ళు వాళ్ళ మీద కాల్పులు జరుపుకున్నారు అంటే ఆ కథ వేరు. మేము వచ్చే ఆరు నెలల కాలం కాల్పులు జరపదలచలేదు, కాల్పుల విరమణ ప్రకటిస్తున్నాం.
అయితే ఇప్పుడు maoist పార్టీకి దెబ్బ మీద దెబ్బ పడుతుంది. అసలు దీన్ని ఎలా చూడాలంటారు?
అది సరే, అది రెండో ప్రశ్న. ముందు మనము రాజ్యం లేదా స్టేట్ ప్రభుత్వం ఎలా ప్రవర్తిస్తుంది అనుకునేది, రెండోది దెబ్బ గట్టిగానే పడింది. చారు మజుందార్ గారి తర్వాత మొదటిసారిగా పార్టీ సెంట్రల్ కమిటీ ప్రధాన కార్యదర్శి మొన్న చనిపోయారు. అంటే దాదాపుగా నలభై ఏళ్ళలో ఆయన చారు మజుందార్ గారితో పోలిస్తే డెబ్బై రెండు, ఇక్కడైతే అదో ముప్పై, ఇదో ఇరవై ఐదు, యాభై ఐదేళ్ళు అరవై ఏళ్ళలో ఇది మొదటి ఘటన. సెక్రటరీ స్థాయి చనిపోవడం. పైగా చలము సెక్రటరీ అయ్యేటువంటి అవకాశాలు ఉన్న వ్యక్తి ఇప్పుడు వన్ మినిట్ లైన్లో ఉన్నా సెక్రటరీ అవ్వాల్సిన అయ్యేటువంటి ప్యానెల్లో అయితే ఉన్నాడు. ఆయన పేరు విన్నాను నేను, ఆయన ప్యానెల్లో ఆయన ఉన్నారు అని చెప్పేసి. చలం ఉన్నాడు, సుధాకర్ అంటే మీరు అందరూ సుధాకర్ అంటున్నారు, మేమంతా చలం అనేటువంటి వాళ్ళము. ప్యానెల్లో ఉన్నాడు, మొదటి ఒకటి రెండు నెంబర్ లైన్లో తనే ఉన్నాడు. అంటే ఇద్దరు సెక్రటరీలు కూడా చంపేసినట్టే ప్రభుత్వం. పది రోజుల క్రితము యాక్టివ్ సెక్రటరీని చంపేసింది, ఇదేమో కాబోయే సెక్రటరీని చంపేసింది. ఒక విధంగా చెప్పాలంటే చెప్పండి.
ఓకే, ఆయన స్వభావం అంటే సుధాకర్ గారి స్వభావం మిగతా maoist నేతల కంటే చాలా విభిన్నంగా ఉండేదని చెప్పి చెప్తూ ఉంటారు. ఎలా ఉండేది ఆయన వ్యక్తిత్వం?
చాలా శాంతి స్వరూపుడు అండి. తను నేను రూమ్మేట్లం. S R R college, Vijayawada S R R college ఎదురుండగా జమీందార్ బిల్డింగ్స్ అని బాయ్స్ హాస్టల్ ఉండేది. దాంట్లో మేము ఇద్దరం కూడా ఉండేవాళ్ళము. నేను కొంచెం సీనియరు, తను జూనియరు. పార్టీలో పొజిషన్స్లో కూడా ఆనాడు, ఇప్పుడు కాదు. నా స్వభావానికి పూర్తిగా విరుద్ధమైనటువంటి స్వభావం తనది. నేను కాస్త గొంతు పెంచి గట్టిగా మాట్లాడే ప్రయత్నం చేస్తాను, తను గొంతు తగ్గించి చాలా నెమ్మదిగా మాట్లాడే ప్రయత్నం చేస్తాడు. ఒక రకమైన కన్విన్సింగ్ మైండ్ తనది, నాది కొంత అటాకింగ్ మైండ్. దాంతోపాటు బాగా కాంట్రాస్ట్ ఉంది మా ఇద్దరి మధ్యన. నాకు ఆయనకి వ్యక్తిత్వంలో సంబంధమే లేదు. చాలా నిదానం మనిషి, చాలా శాంత స్వరూపంతో ఉండేవాడు, లో వాయిస్లో మాట్లాడేవాడు, గొంతు గొంతు పెంచేవాడు కాదు. పైగా గుడ్ స్టూడెంట్ కూడా ఆనాడు. ఇప్పుడు ఆయనే టీచర్ అనుకోండి, ఆనాడైతే ఏదైనా ఎవరైనా కొత్త విషయం చెప్తుంటే చాలా శ్రద్ధగా వినేవాడు. విని తను ఎలా రియాక్ట్ అవ్వాలి అనుకునేవాడు. ఆ రియాక్షన్ కూడా నీ క్రిటిసిజంగా కాకుండా, విమర్శగా కాకుండా చాలా కన్విన్సింగ్గా మాట్లాడడానికి ప్రయత్నం చేసేవాడు. చాలా అందరూ, నేను ఒక్కనే కాదు, అందరూ కూడాను తర్వాతి కాలంలో కూడా పార్టీలో చాలా పెద్దవాడు అయిన తర్వాత కూడా నేను అతను చివరిసారి చూసింది ఆంధ్ర ఒరిస్సా బార్డర్ జోన్ సెక్రటరీగా ఉండగా నేను తను చూశాను చివరిసారి రెండు వేల నాలుగులో చూశాను నేను. ఆ తర్వాత చూడలే నేను తనని. రెండు వేల నాలుగులో మా అనుబంధం అయితే పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది ఎనభై ప్రాంతంలో మొదలైన అనుబంధం మా ఇద్దరిది. అదే అదొక ఇరవై ఏడు, ఇది ఇరవై పది, యాభై ఐదేళ్ల అనుబంధం మా ఇద్దరి ఏకంగా. పంతొమ్మిది వందల ఎనభై డెబ్బై తొమ్మిది అంటే అదే ఇరవై ఏళ్ళు, ఇది ఇరవై ఐదు, అది forty five years forty five years అనుబంధం. శాంత స్వరూపుడు, చాలా మంచివాడు. విజయవాడలో ఆయుర్వేదిక్ కాలేజీలో చదివేవాడు మెడిసిన్. ఇక్కడే మీ ఇద్దరం రూమ్మేట్స్. మీ నేను అనుకోవడం పంతొమ్మిది ఎనభై ఒకటి ఎనభై రెండు ఆ ప్రాంతంలో తను హోల్ టైమర్కి వెళ్ళిపోయాడు చదువు మానేసి. హోల్ టైమర్ అనేది తెలుసు, పూర్తికాలం అదే ఉండాలి. అది అంతకుముందు ఏమవుద్దంటే స్టూడెంట్గా ఉంటూనే ఆ మూమెంట్ కోసం పనిచేస్తారు. వాళ్ళనేమో అభిమానులని కానీ పార్ట్ టైమర్స్ కానీ అంటారు. హోల్ టైమర్ అంటే ఇంకా ఉద్యమమే పనిగా పెట్టుకున్నటువంటి వాళ్ళు. నేను ఎనభై రెండు ఎనభై మూడు కన్నా ముందే తను హోల్ టైమర్ అయిపోయాడు. పూర్తి జీవితకాలము ఆ పని మీదే ఉండిపోయాడు. చాలా మంచి ఆర్టికల్ రాస్తున్నాడు అతను, సిద్ధాంత వ్యాసాలు రాస్తున్నాడు.
చాలా అదే నలభై ఏళ్ళ ఉద్యమంలో ఉన్నోడు ఉండే ఎగుదు ఎదుగుదలని మనం తక్కువ చేసి మాట్లాడలేం కదా. చాలా పెద్ద వ్యవహారం అది, హోల్ టైమర్గా ఉండి చర్చలకు వచ్చినప్పుడు తనే రెండవ లీడర్, ఆర్కే మొదటి లీడరు, రెండవ లీడర్ తనే. సుధాకరే వైఎస్ రాజశేఖర కాలంలో చర్చలకు వచ్చాడు రెండు వేల నాలుగులో. నాకు ఉన్నటువంటి ఒక అవకాశము, అనుబంధము మరొకటి కానీ ఆయన్ని ఒరిస్సాలో ఆయన డెన్లోకి నేను నా భార్య కలిసి వెళ్ళి తీసుకెళ్ళి వదిలి వచ్చాం ఒరిస్సా బార్డర్లో, అప్పర్ ఇంద్రావతి, అప్పర్ సీలేరు ఏరియాలో, ఆ ఏరియాలో రెండు వేల నాలుగు. ఆ తర్వాత నేను ఆయన ఎప్పుడు కలవలేదు. అక్కడ నుండి చాలా పెద్ద పెద్ద స్థాయి పెరగడము, పార్టీ నేషనల్ సెక్రటరీ కూడా అవుతాడు అనేటువంటి టాక్ కూడా ఉండింది, అలా చేశారు. కానీ మొన్న మొన్న ఎన్కౌంటర్ వేరు, తన ఎన్కౌంటర్ వేరు. సివిల్ డ్రెస్లో ఉన్నాడు తను. ఈ ప్రపంచంలో చూస్తుంది సివిల్ డ్రెస్లో ఉన్న చంపుతారు. అట్లాగా మిలిటరీ డ్రెస్లో ఉన్నారు, ఎదురు బద ఎదురు బదులు అయ్యారు, ఎదురు కాల్పులు జరిగినాయి, పోనీ వాళ్ళు వీళ్ళని వీళ్ళు వాళ్ళని ఏదో ఒక అర్థం చెప్పవచ్చు. కానీ ఎక్కడో నిద్రపోతున్న అతన్ని తీసుకొచ్చి చంపేశారు. చాలా ఇదైతే.